తన ఫాలోవర్స్ గా మార్చుకోవడానికి ఒక వాళ్ళను ఒక ఆయుధంలా వాడుకున్నాడు అంతే తప్పించి ఆయన నిజంగా ఇవ్వడం అనేది జరగలేదండి.
మాకు తెలుసు ఎవరని. నేనేదో చిన్న మనిషి
అదే విధంగా ఇంకొకటి ఆయన స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఏమనంటే ఈ ప్రపంచం అంతా దొంగ నా కొడుకులని ఆయన చెప్పడం జరిగింది. సో మళ్ళీ అలాంటి దొంగ నా కొడుకులకు మరి ఎందుకు ఐఫోన్లు గిఫ్ట్ ఇస్తున్నారండి? ఈవెన్ నాకు కూడా ఆ నాన్ వేషన్ నుండి ఫోన్ రావడం జరిగింది, ఐఫోన్ ఇస్తా అని. అంటే ఇట్లాంటి వీటికి లొంగిపోయే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ ఫాలోవర్స్ కోసమే అలాంటి ఆఫర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా ఆయన బ్లాక్ మెయిలింగ్ ఏ విధంగా ఉంటుందంటే, ఆయన ఎట్లా అంటే ఇప్పుడు దేశంలోనే నెంబర్ 1 బ్లాక్ మెయిలర్ గా ఇప్పుడు ముందున్నాడండి. ఈవెన్ పెద్ద పెద్ద హీరోలను కూడా, నాగార్జున గారిని కూడా బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు. నీకు టెర్రరిస్టులతో సంబంధాలు ఉన్నాయి, నీకు ఇవి ఉన్నాయి, నీ గురించి బ్యాడ్ గా ప్రచారం చేస్తా, నాకు 20 కోట్లు కావాలి, 30 కోట్లు కావాలని ఒక పెద్ద ఇండస్ట్రీలోనే ఒక పెద్ద హీరోను కూడా బ్లాక్ మెయిల్ చేయడం జరుగుతుంది.
కాబట్టి
అదే విధంగా రానా పైన కూడా నువ్వు మన మెన్షన్ మన అది మందుకు బ్రాండ్ అంబాసిడర్ గా వ్యవహరించావు, సో నీ మీద నువ్వు కూడా కొన్ని బెట్టింగ్స్ యాప్ చేసావు, నీ మీద నేను చెడుగా ప్రచారం చేస్తా, నీ మీద అనేక రకాలుగా నేను బాధ పెడతా, లేకుంటే నాకు 50 లక్షలు
అంటే నా అన్వేషణ మొత్తం బ్లాక్మెయిల్ చేసి డబ్బు సంపాదిస్తున్నాడు.
తప్పకుండా అండి.
అవన్నీ తప్పులు
యూట్యూబ్ లోనే ఇంత డబ్బు వచ్చే ఉంటే ఈ రోజుల్లో పెద్ద పెద్ద ఛానల్స్ ఉన్నాయండి. ఈ రోజు ఎక్కడున్న ఛానల్ అక్కడేసింది, ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉంది. అదే ఇప్పుడు నా అన్వేషణ చూసుకుంటే మా నాన్న సెక్యూరిటీ గార్డు, మేము వైజాగ్ లో ఇంత చిన్న సెక్యూరిటీ స్థాయి నుండి వచ్చినామని చెప్తున్న వ్యక్తి ఈ రోజు ప్రపంచ దేశాలు తిరుగుతూ ఇంత లగ్జరీ లైఫ్ అనుభవిస్తూ ఇప్పటికీ కూడా చాలా మందిని బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు అండి.
లైవా?
అదే విధంగా తనకు ఉన్న సంబంధాలు
అంటే ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ యాత్ర చేయడం అయిపోయింది కాబట్టి తనకంటూ ఒక కంటెంట్ కావాలి కాబట్టి వీళ్ళపైన పడ్డారని చాలా మంది అంటున్నారు.
తప్పకుండా అండి. ఇక్కడ వరకు ఆయనకు అంత సినిమా లేదండి. ఎందుకంటే ఇండియాకి వస్తే ఆయన చెప్పులతో కొడతారు, అది ఆ విషయం ఆయనకు తెలుసు. ఎందుకనంటే చాలా మందిని ఇప్పుడు ఇమ్రాన్ బాయ్ వాళ్ళ అమ్మ వ్యభిచారం చేస్తున్నాడు, అనేక మంది పైన అనేక రకాల ట్రోల్స్ చేస్తున్నాడు. ఆయన లక్ష్యం ఒకటే, ఎందుకనంటే ట్రోల్స్ చేసే వాళ్ళు కూడా ఆయన ఫాలోవర్స్ గానే కన్వర్ట్ అవుతారు. ఆయన ట్రోల్ చేయడం వల్ల ఆయన పబ్లిసిటీ రావడం జరుగుతుంది. సో అలాంటి దానికోసం ఆయన ముందుగా ప్లాన్ చేసుకునే ఇలాంటి వీడియోస్ అనేవి పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఎవరైనా ఒక కన్న తల్లి లాంటి ఒక అమ్మని ఎవరైనా విమర్శించేటోడు ఉన్నాడా అండి, వాడు ఒక నిజమైన యూట్యూబర్ అయితే మనకి అమ్మ నాన్న అక్క చెల్లె ఉంటే అట్లా ఒక మహిళను ఒక స్త్రీని అట్లా కించపరిచి మాట్లాడతాడా చెప్పండి? ఇప్పుడు ఆ మనిషి ఆట ఆడుకుందాం ఆట ఆడుకుందాం అని ఏదో ఏదో ఆటగాడని ఇంకొకటి ఏదో ప్రోగ్రాంలు పెడుతున్నాడు, ఆ బ్యాటింగ్ బాబా అని.
బ్యాటింగ్ బాబా అంట.
ఇప్పుడు ఒక యూట్యూబర్ అనే వ్యక్తి సమాజానికి ఏ మెసేజ్ ఇద్దామని పెట్టాడు? ప్రపంచ యాత్రికుడు అని పెట్టాడు.
ఆటలు ఆటలు నేర్పిస్తారంట.
మరి ఏ మాటలు నేర్పిస్తుండు? మరి ఆ ఆట ఇప్పుడు అఘోరి గురించి మాట్లాడడం, ఆయనకు ఒక గుడ్డుకు ప్రాబ్లం అయితే ఇంకో గుడ్డు తీసేశారు, సో ఆపరేషన్ చేసుకున్నాడు అని చెప్పాడు. మరి ఈయన ఏంది కథ? మరి ఈయన పెళ్ళి ఎప్పుడైతే ఈ ఆ గుడ్డు ఈ గుడ్డు పక్కన పెడితే నీకున్నది ఆ గుడ్డు లేదా అనేది ఒకటి సమాజంలో ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ జరిగింది.
కోరాడు కదా.
చేయొచ్చు కదా.
ఇప్పుడు ఒకటండి, ఒక్కొక్కరికి ఇప్పుడు మళ్ళీ కొత్తగా రీసెంట్ గా పోస్ట్ కూడా పెట్టడం జరిగింది.
ఇమ్రాన్ బాయ్ లాంటి వాళ్ళకి ఎందుకు?
కొత్తగా నాకు కొన్ని ఐఫోన్ కంపెనీలు నాకు ఆఫర్ చేస్తున్నాయి, 100 ఐఫోన్లు నాకు గిఫ్ట్ ఇస్తున్నాయి, అవి నేను నా ఫాలోవర్స్ కి వస్తా, నాకు కామెంట్ చేయండి అని పెడుతున్నాడు. సో ఏదన్నా మీకు ఇచ్చిన నచ్చిన పేరు కానీ మీకు నచ్చిన ఏదన్నా ఒకటి అది అంటే నాకు కామెంట్ చేయండి అని అంటున్నాడు. 100 ఫోన్లు ఐఫోన్లు కాదండి, నువ్వు ఏదన్నా ఏ ఒక్క రోజన్నా ప్రజల కోసం మాట్లాడావా? అదే విధంగా ప్రజలకు ఏ రోజన్నా అన్నదానం పెట్టావా? ఎక్కడన్నా 10 రూపాయలు దానం చేసావా? కేవలం నువ్వు ఫాలోవర్స్ ని కానీ ఇతర ఇన్ఫ్లుయెన్స్ ఫాలోవర్స్ ని నువ్వు బ్లాక్ మెయిల్ చేసుకుంటూ నీ ఫాలోవర్స్ గా మార్చుకుంటున్నావు తప్పించి నువ్వు చేసేదంతా బోగస్ దందా అంతా బయటపడుతుంది. నువ్వు ఎవరెవరిని ఎన్ని వందల కోట్లు బ్లాక్ మెయిల్ చేస్తున్నావు అనేది త్వరలోనే ముందుకు రాబోతుంది.